నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పచ్చి బఠానీ పన్నీర్ కర్రీ చేసుకోబోతున్నాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పచ్చి బఠానీ పన్నీర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: పచ్చి బఠానీలు, పన్నీరు, పెరుగు, జీడిపప్పు పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి, కారం, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా పన్నీర్ కట్ చేసుకుందాం. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పన్నీర్ కట్ చేసుకున్నాం కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవడం అయిపోయింది కదా, వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేద్దాం. దీన్ని బాగా వేయించుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. టమాటో ముక్కలు కూడా వేసేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కాస్తంత గరం మసాలా వేసుకుందాం. కొంచెం కారం. వీటిని కూడా బాగా కలుపుకుందాం. ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందాం.
పచ్చి బఠానీ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. కొద్దిగా పెరుగు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. కాసేపు బాగా ఉడకనిద్దాం. ఇందులోనే పన్నీర్ ముక్కలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. వీటిని బాగా ఉడకనిద్దాం. పచ్చి బఠాని పన్నిర్ కర్రీ రెడీ అయిపోయింది. దీని మీద కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. పచ్చి బఠాని పన్నిర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పచ్చి బఠాని పన్నిర్ కర్రీ చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.